కొడుకు ఎన్టీఆర్ బర్త్డేకి అదిరిపోయే కార్ గిఫ్ట్గా ఇచ్చిన నందమూరి బాలకృష్ణ గారు. నటసింహం నందమూరి బాలకృష్ణ గారు ఈ పేరు వినబడగానే అందరిలో ఎలాంటి గూస్ బంప్స్ వస్తాయో మనందరికీ తెలిసిందే. ఈ పేరుకున్నటువంటి క్రేజ్, ఈ పేరుకున్నటువంటి బజ్ అలాంటిది మరి. ఇక నందమూరి బాలకృష్ణ గారు రీసెంట్గా పద్మభూషణ్తో అందరికీ ఎంత సంబరాలను తెచ్చిపెట్టారో తెలిసిందే. అయితే మరి అలాంటి నందమూరి బాలకృష్ణ గారు ఇప్పుడు ఏకంగా యంగ్ టైగర్ Jr.ఎన్టీఆర్ యొక్క బర్త్డే అని తెలుసుకొని Jr.ఎన్టీఆర్ యొక్క బర్త్డే వేడుకల్ని ఘనంగా చేయాలని నిర్ణయించుకొని ఎన్టీఆర్కి బర్త్డే గిఫ్ట్గా కార్ని కొనుగోలు చేసి మరీ ఇచ్చారట. దీంతో ఈ విషయాలు నెట్టింట ఎంతగానో వైరల్గా మారుతున్నట్లుగా తెలుస్తోంది. ఇక బాలయ్య బాబుకి అలాగే ఎన్టీఆర్కి మధ్య కాస్త ఎడమొహాలు పెడమొహాలు ఉన్న సంగతి తెలిసిందే కదా. అయినప్పటికీ బాలయ్య మాత్రం అవన్నీ కూడా పక్కన పెట్టి Jr.ఎన్టీఆర్ యొక్క బర్త్డే సెలబ్రేషన్స్ని చాలా గ్రాండ్గా జరపాలని Jr.ఎన్టీఆర్ ఇంటికి వచ్చి మరీ కార్ గిఫ్ట్ ఇచ్చారట. దీంతో ఈ విషయాలు తెలుసుకున్నటువంటి అభిమానులు కూడా చాలా చాలా సంతోషాలు వ్యక్తపరుస్తూ ఉన్నారట. బాలయ్య అలాగే ఎన్టీఆర్ ఇద్దరు కూడా ఇలా ఎన్టీఆర్ బర్త్డే సందర్భంగా కలవడం చాలా చాలా సంతోషకరంగా అనిపిస్తోంది. ఎట్టకేలకే Jr.ఎన్టీఆర్ బాలకృష్ణ గారు మాట్లాడుకోవడం ఎంతగానో ఆనందదాయకం. ఇక ఇంకేముంది, మొత్తానికైతే నందమూరి బాలకృష్ణ గారు ఎంతో ప్రేమతో Jr.ఎన్టీఆర్ బర్త్డేని సెలబ్రేట్ చేయడం మాత్రమే కాకుండా ఆయన బర్త్డేకి కార్ గిఫ్ట్ ఇవ్వడం మాత్రం చాలా చాలా సంతోషకరమైన వార్త అనే చెప్పాలి.